ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించిన చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి జ్యోతికృష్ణ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ యొక్క చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు అత్యధిక థియేటర్లో విడుదలైంది. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదలైన ఈ యొక్క మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక మొదటి నుండి ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఈ క్రమంలోనే యూనిట్ ఇంటర్నేషనల్ షో సందర్భంగా మూవీని చూసిన క్రిటిక్స్ కూడా తమ ట్విట్టర్ రివ్యూను ట్వీట్ చేయడం జరుగుతూ ఉంది. హరిహర వీరమల్లు సినిమాను చూడడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమా రన్ టైం విషయానికి వస్తే యాడ్స్, రోలింగ్ టైటిల్స్ మినహా 2 గంటల 32 నిమిషాలు, అంటే 252 నిమిషాలు. ఇక ఈ యొక్క మూవీ విజువల్స్ అద్భుతం, ఊపిరి బిగబట్టి చూసేలా యాక్షన్స్ ఎపిసోడ్స్, భావోద్వేగాల ఊగిసలాట ఇక ఈ యొక్క సినిమా అభిమానులకు పండగలాంటి వాతావరణం కల్పిస్తూ ఉంది అంటూ వారు ట్వీట్ చేయడం జరుగుతూ ఉంది. Temple, eagle scenes, fight scenes, అలాగే ఎమోషన్స్తో సాగే కుస్తీ ఫైట్, అలాగే కొల్లగొట్టిన అదిరో సాంగ్, అదిరిపోయే interval bang, flash back episode, tiger episode mind blowing, ఇక ఫ్రీ క్లైమాక్స్, తారా సాంగ్ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయని వారు కామెంట్లు చేయడం జరుగుతూ ఉంది. బ్యాక్గ్రౌండ్ సాంగ్ అలాగే భారీ క్లైమాక్స్ తెలుగు సినిమా రంగంలో ఇప్పటి వరకు చూసిన పవన్ కళ్యాణ్ ఒక ఎత్తు, హరిహర వీరమల్లు సినిమాతో పవర్ స్టార్ మరో ఎత్తు అంటూ వారు ట్వీట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక బాబీ డియోల్ క్యారెక్టర్ కూడా సర్ప్రైజ్. ఇంటర్వెల్కు 25 నిమిషాల ముందు 3 ఎపిసోడ్లు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇక థియేటర్లో తగలబడిపోతే నన్ను అడుగు అంటూ మరికొందరు కామెంట్ చేయడం మరో విశేషం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ కెరియర్లో ఇదో మరో భారీ హిట్గా నిలవబోతుందంటూ కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూడడానికి దర్శకధీరుడు రాజమౌళి, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా థియేటర్ వద్దకు వెళ్ళి మూవీని వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మూవీని రాజమౌళి, రామ్ చరణ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా వారు థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని చూసిన వారు ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ అలాగే నందమూరి అభిమానులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.